ఓం సత్యధర్మ స్వరూపాయ పాపపంక నివారిణే అహింసాధర్మ వక్త్రాయ ప్రేమదేవాయ తే నమః. బ్రహ్మచారి maharshi సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు బ్రహ్మచారి maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. వైశాఖ పురాణము 24వ అధ్యాయము. కుటిల మాలతికి మోక్షము కలుగుట. ఓ శృతకీర్తి మహారాజా, నేను ఇంతవరకు వైశాఖ మాస శుద్ధ ద్వాదశి తిథి యొక్క విశిష్టతను వివరించి తిని. దీనికి ఉదాహరణగా ఒక ఇతివృత్తమును విన్నవించెదను వినుము అంటూ చెప్పసాగాడు. వైశాఖ మాస శుద్ధ ద్వాదశి తిథియందు దానమెంత స్వల్పముగా చేసినను దాని ఫలము గోరంతలు కొండంతలుగా అనంతమయ్యుండును. తద్వారా శాశ్వత సుఖమును మోక్షప్రాప్తిని పొందగలరు. పూర్వము హిమాలయ ప్రాంతమునందొక కుగ్రామములో మధుమిత్రుడనే విప్రుడు నివసించేవాడు. ఆ విప్రునికి మాలతి అనే కూతురు గలదు. ఆమె అపురూప సౌందర్యరాశి, అతిలోక సుందరీమణి. ఆమె రూప లావణ్యములు మిక్కిలి ఆకర్షణీయంగా ఉండెడివి. అందరూ ఆమె అందమును చూసి ముగ్ధులై పోయేడివారు. ఆమె నిండు యవ్వనముతో దినదిన ప్రవర్ధమానమై పెరుగుచుండెను. పెండ్లియాడు వచ్చిన ఆమెను ఆ బ్రాహ్మణ దంపతులు కాశ్మీర దేశవాసియగు మాధవ శర్మయను వానికిచ్చి పెండ్లి చేసిరి. ఒక మంచి ముహూర్త దినమున కూతురును అత్తవారింటికి పంపిరి. మాధవ శర్మకు అనుమానము ఎక్కువ. భార్య మాలతిపై మక్కువయున్నను ఆమెను అనుమానించసాగాడు. ఆమెతో కలిసి ఉండక వేరొక గదిలో ఒంటరిగా పడుకునేవాడు. తనపై భర్త కోపించినాడని తలంచి ఆమె ఇరుగు పొరుగుతో చెప్పుకొని వాపోయేది. భర్త ప్రవర్తన పట్ల విసుగు చెందింది. అయ్యో, కొత్త కాపురమే, అప్పుడే ఇట్లా అయిందేమిటి అని ఈ ఇరు పొరుగు వారందరూ బాధపడసాగారు. మాలతి పడుతున్న బాధలు చూసి వారొకనాడు, అమ్మా మాలతి, నిన్ను చూస్తుంటే కడుపు తరుక్కుపోతుందమ్మా, మా మాటలు వినమ్మా, నీ భర్త నీకు వశమవుతాడు. మేమెట్లా మా భర్తలను లొంగదీసుకున్నామో వినుము. మేమే చెప్పు ఈ రహస్యమును జాగ్రత్తగా మనసులో ఉంచుకో. భర్తలను లొంగదీసుకొనకపోయినచో పలు కష్టముల పాలగుదుము. కావున నీవు మేము చెప్పినట్లు చేయుము. ఈ గ్రామానికి శివారు ప్రాంతములో ఒక ముని ఆశ్రమం ఉంది. అతడు ఆడవారికి ఒక మందు ఇస్తాడు. దాని ప్రభావము భర్తల భార్యలకు వశమవుతారు. అతడిచ్చిన మందును రహస్యముగా పాలలో కలిపి నీ భర్త చేత త్రాగించటమే. వెంటనే అతడు నీకు వశమవుతాడు. నేడే వెళ్ళి ఆ ముని వద్ద నుండి మందు తెచ్చుకొమ్మని సలహా ఇచ్చారు. మాలతి ఆ స్త్రీల మాటలకు లొంగిపోయి గుడికి పోయి వస్తానని తన వారిని మభ్యపెట్టి ఆశ్రమానికి వెళ్ళింది. ఆశ్రమంలో కాషాయ వస్త్రములు ధరించి జడలు కట్టి జపమాల త్రిప్పుతున్న మునికి నమస్కరించింది. ఆ ముని మాలతిని చూసి, ఎందుకొచ్చావు? ఎవరు నీవు? నీకేం కావాలి అని ప్రశ్నించాడు. వెంటనే మాలతి తన భర్త తన మాట వినుటలేదని, అతని ప్రవర్తన కొంత విముఖతగా ఉన్నదని చెప్పి, ఎట్లాగైనా నా భర్త నాకు వశమయ్యేటట్లు అనుగ్రహించండి అని బ్రతిమాలింది. ఆ సంగతి విన్న ముని ఒక తావీజును మంత్రించిన పొడుమును ఇచ్చాడు. పొడుమును పాలల్లో కలిపి భర్తకు పెట్టమన్నాడు. తావీజును మెడలో కట్టుకొనమన్నాడు. మాలతి వాటిని తీసుకుని బహుమతిగా బంగారు ఉంగరము ఒకదానిని మునికి సమర్పించుకుంది. ఇంటికి వచ్చిన మాలతి అవకాశము చూసుకొని ముని ఇచ్చిన మంత్ర పొడుమును పాలలో కలిపి భర్తకు ఇచ్చింది. మంత్రించిన తావీదును తన మెడలో కట్టుకొన్నది. కొంతకాలానికి మంత్రపొడుము యొక్క ప్రభావం వలన మాధవ శర్మకు వికటించి దీర్ఘరోగమున బారిన పడ్డాడు. ఊపిరితిత్తులు చెడిపోయాయి. వంటి మీద రాచపుండు రావడంతో మంచమెక్కాడు. రోగము ముదిరి పరిస్థితి విషమించసాగింది. వెంటనే మాలతి మరలా ఆ ముని వద్దకు వెళ్ళి సంగతి వివరించి ఎట్లాగైనా నా భర్తను కాపాడమని ప్రాధేయపడింది. ఆ ముని మరొక చూర్ణమునిచ్చి తులసి తీర్థముతో వాడమని చెప్పాడు. మాలతి ఇంటికి పోయి తులసి తీర్థమును తీసుకుని చూర్ణమును అందులో వేసి బాగా కలిపి భర్తకు పట్టించింది. భార్య ఇచ్చిన మందు త్రాగటం వలనను ఆమె చేసిన ఉపచారము వలనను మాధవ శర్మకు రోగము తగ్గింది. కానీ కృతజ్ఞతతో భార్యనేమి అనలేకపోయేవాడు. మాలతి నెమ్మది నెమ్మదిగా భర్తను వశపరుచుకుంది. తన మాటకు తిరుగు లేనట్లుగా చేసుకుంది.
పరపురుషులతో వ్యభిచరించసాగింది. ఆమె పరపురుషునితో రత్యానందము పొందుచున్నను చూసి చూడనట్లుగా ఉండిపోయేవాడు. ఏం చేస్తాడు? తన మాటకు విలువ లేదాయె. భర్తను లోకువ కట్టిన ఆడది ఎంతకైనా తెగిస్తుందన్నట్లు ఆమె భర్త ఎదుటే వ్యభిచరించసాగింది. భర్తను బలిపశువుగా చేసుకుంది. ఆ ఇంటిలో ఆమె ఆడింది ఆట, పాడింది పాటగా తయారైంది. భర్తను బానిసగా చేసుకున్నది. వివిధ ప్రవర్తనలు గల విటుకాండ్రు మాలతితో సంభోగించుట వలన మాలతికి సుఖరోగములు అంటుకున్నాయి. శరీరమంతా కుష్ఠవ్యాధిమయమైంది. అపురూప సౌందర్యరాశి అయిన మాలతి అనతి కాలంలోనే కురూపిగా మారిపోయింది. జవసత్వాలు ఉడిగిపోయాయి. శరీరమంతా వ్యాధులతో తూట్లు పడిపోయింది. తీసుకుని తీసుకుని చివరకు మరణించింది. మాలతి చేసిన దుష్కృత్యముల వలన అనేక పాపములు చుట్టుముట్టాయి. యమలోకములో పడరాని పాట్లు, హీనాతి హీనమైన బాధలు అనుభవించింది. నీచాతి నీచమైన జన్మలెత్తింది. చివరకు కుక్క జన్మ ఎత్తింది. అందరి చేత తిట్లు తింటూ ఛీ ఛీ అనిపించుకుంటూ హీనమైన కుక్క బతుకుతో జీవించసాగింది. కుక్క రూపంలో ఉన్న మాలతి ఇంటింటికి తిరుగుతూ సౌరాష్ట్ర దేశమునందున్న వేదవ్రతుడనే వేద వేదాంగ కోవిదుడు, సకల శాస్త్ర పారంగతుడైన ఒక సద్బ్రాహ్మణుని ఇంట ప్రవేశించి తులసి మొక్క అరుగుపై పడుకొని ఉన్నది. అతడు సదాచార సంపన్నుడు, సనాతన ధర్మములు ఆచరించే ఉత్తముడు. అతడు పురాణ శ్రవణములను చేస్తూ, హరికథలు చెబుతూ, విష్ణు పూజలు చేయిస్తూ, పుణ్యవ్రతాలను చేయిస్తూ జీవించసాగాడు. ఆతడానాడు వైశాఖ శుద్ధ ద్వాదశి తిథియందు సూర్యుడు మేషరాశియందుండగా నదీ స్నానం చేసి తులసి పూజ చేయనించి ఆ అరుగుపై తన కాళ్లను కడుగుకున్నాడు. ఆ కాళ్ళు కడుగుకున్న నీళ్లు జారిపడి తులసి మొక్క అరుగుపై పడుకుని ఉన్న కుక్కపై పడ్డాయి. వేద వేదాంగ కోవిదుడు, సదాచార సంపన్నుడు, విష్ణుభక్తి పరాయణుడగు వేదవ్రతుడు కడుగుకున్న కాళ్ళనీరు జారి కుక్క రూపములోనున్న మాలతిపై పడటంతో ఆ కుక్కకు జ్ఞానోదయమైంది. తన పూర్వజన్మ వృత్తాంతమంతయు గుర్తుకు వచ్చింది. తానొక సద్బ్రాహ్మణుడైన మాధవశర్మ భార్యననియు, తన పేరు మాలతి అనియు, భర్తకు మందులిచ్చి వశపరుచుకుని తన ఇష్టానుసారముగా వ్యభిచరించితననియు, పిమ్మట సుఖవ్యాధులతో క్షీణించి మరణించితననియు, అనేక నీచ జన్మలెత్తిన తర్వాత ఈ కుక్క జన్మను ఎత్తినాననియు గ్రహించింది. వేదవ్రతుడు పుణ్యాత్ముడవటం వలన అతడు కాళ్ళు కడిగిన నీరు తగలగానే జ్ఞానోదయమైన కుక్క రూపంలో ఉన్న మాలతి, ఓ బ్రాహ్మణోత్తమ, మీ వలన నా పూర్వ వృత్తాంతమంతయు జ్ఞప్తికి వచ్చింది. మీరు మహాత్ములు, విష్ణు పూజ దురంధరులు. కావున నాకీ కుక్క రూపము నుండి విముక్తిని కలిగించండి స్వామి అని కుక్క రూపంలో ఉన్న మాలతి వేడుకున్నది. బ్రాహ్మణోత్తముడైన వేదవ్రతుడు మనుష్య భాషలో మాట్లాడుచున్న కుక్కను చూచి దాని దీనస్థితికి జాలి నొంది తాను వైశాఖ మాస వ్రతమును ఆచరించినందువల్లను దాన ధర్మాలు చేసినందువల్లను లభించిన పుణ్యములో కొంత భాగము ఆ శునకమునకు ధారపోసెను. వెంటనే ఆ శునకము కాస్త మాలతీ స్త్రీగా మారిపోయింది. పిమ్మట వేదవ్రతుడు ధారపోసిన పుణ్యఫల ప్రభావం వలన స్వర్గలోకానికి పోయింది. కావున ఓ శృతికీర్తి మహారాజా, మాలతి దుష్టురాలైన తన కామవాంఛను తీర్చుకొనుటకు క్షుద్ర దేవతారాధకుడైన ముని వద్దకు వెళ్ళి అతడు మంత్రించి ఇచ్చిన మందును భర్తకు తినిపించి అతనిని వ్యాధిగ్రస్తుని చేసి వశపరుచుకుని భర్త ఎదుటే వ్యభిచారం కొనసాగించి చివరకు రోగగ్రస్తమై మరణించి నరక బాధలు అనుభవించింది. పిమ్మట హీనమైన నీచ జన్మలెత్తి చివరికి ఈ కుక్క జన్మ ఎత్తి ఇంటింటా తిరుగుతూ వేదవ్రతుడనే పుణ్యాత్ముని కాలు కడిగిన నీరు తగిలినంత మాత్రముననే మోక్షప్రాప్తిని పొందినది. ఇదంతా వైశాఖ శుద్ధ ద్వాదశి తిథి నాడు పవిత్రమైన విష్ణు పూజలు చేయుట వల్లను వైశాఖ మాస వ్రత మహాత్మ్యము వల్లను జరిగినది కానీ వేరుండు కాదు. కావున ఈ దినము పవిత్రమైనదిగా భావింపబడుచున్నది అని విద్యాధరుడు విన్నవించాడు. ఆ శ్రీమన్నారాయణుడు అపార కరుణా సముద్రుడు, పుణ్యాత్ములను ఆదుకుంటాడు, పాపాత్ములను శిక్షిస్తాడు. అతని ధ్యేయమే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గదా. సృష్ట్యాది నుండి నేటి వరకు జరుగుతున్నదే అదే. చివరకు కలియుగంలో కూడా పాపాత్ములను పలు రకాలుగా శిక్షిస్తాడు. వరదలు, భూకంపాలు, సునామీలు, భూ జల వాయు ప్రమాదాలు, ప్రకృతి వైపరీత్యాలు, ఉత్పాతాలు ఇత్యాదులన్నీ భగవంతుని శిక్షా మార్గాలే. కావున ఓ శృతికీర్తి మహారాజా, నీవు కూడా వీటన్నింటినీ పాటిస్తూ నీ ప్రజల చేత కూడా ఆచరింప చేయించుము. ఇది పుణ్యకార్యము. కావున నీకు సర్వశుభములు కలుగగలవు అని దీవించాడు విద్యాధరుడు. 24వ అధ్యాయము సమాప్తము.
ఓం సహనా భవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.